Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకుందాము, ఎవరైనా జ్యోతిష్యం చెప్తే అది మన ఫ్యూచర్లో నెరవేరుతుందా లేదా? కొన్ని కొన్ని నెరవేరుతాయి, కొన్ని కొన్ని నెరవేరవు. కొందరు పొట్టకూటి కోసం ఈ విధంగా చెప్పేవాళ్ళు ఉంటారు. బట్ నేను ఈరోజు చెప్పే ఈమె ఎవరైతే ఉన్నారో, ఈమె చెప్పిన జ్యోతిష్యం ఏదైతే ఉందో ప్రపంచం గురించి ఆమె ఒక కొన్ని వాక్యాలు ఆమె చేయడం జరిగింది. ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు పూర్తిగా జరగడం జరిగింది. అసలు ఆమె ఏం చెప్పింది, ఏం జరిగాయి, ఆమె జ్యోతిష్యం కరెక్టా తప్ప, లేకుంటే జస్ట్ ఆమె పక్కనున్న జనాలు ఇదంతా ఆమెకు కొంచెము హైప్ వేయడానికి చేస్తున్నారా అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఆమె పేరే వంగా బాబా. ఆమె బల్గేరియాకు చెందిన ఒక యువతి. ఆమె పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో పుట్టడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఆమె చనిపోవడం జరిగింది. ఆమె పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆమె ఇంటి పక్కన ఆడుకుంటుండగా ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. ఆ తుఫాను ఎంత పెద్ద తుఫాన్ అంటే ఆ తుఫాన్లో ఆ తుఫాన్లో వచ్చిన గాలికి ఆ వర్షానికి ఆమె కింద పడిపోయింది. ఆమె కింద పడినప్పుడు అక్కడ ఉండే మట్టి ఏదైతే ఉందో ఆమె కళ్ళల్లో పోవడం, ఆమె కళ్ళు పోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేనందుకు ఆమెకు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మ నాన్నలు ట్రీట్మెంటు చేపేయలేకపోయినారు. తర్వాత ఆమె చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొన్ని కొన్ని జ్యోతిష్యాలు ఎవరైతే ఆమె చుట్టుపక్కల ఉంటారో వాళ్లకు ఆమె చెప్పడం జరిగింది. ఆమె ఏదైతే చెప్పిందో అవన్నీ వాళ్ళ జీవితాలలో జరగడం జరిగింది. దాని తర్వాత కొన్ని రోజులకు కొన్ని రోజులకు ఆమె దేశంలో వాళ్ళ దేశంలో ఏం జరుగుతుందో కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆమె చెప్పినేటివి చెప్పినట్టు వంద పర్సెంట్ జరిగాయి. ఆమె అందురాలు రెండు కళ్ళు లేవు. ఆమెకి ఏ విధంగా తెలుస్తుంది అనేది నిజంగా చాలా సర్ప్రైజు, చాలా సర్ప్రైజ్ అయినారు. ఆమె చెప్పిందంటే జరుగుతుందని నమ్మే వాళ్ళు చాలామంది ఈ రోజు వరకు కూడా చాలామంది ఉన్నారు. ఆమె ఏమేమి చెప్పింది, ఆమె చెప్ ఆమె ఏ ఏం చెప్పింటే ఏం జరిగినాయి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఈ వీడియోకు మినిమం పదివేల లైకులు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకుందాము ఈ వంగ బాబా గారు నిజమా కాదా, ఆమె చెప్పిన జ్యోతిషాలు నిజమా కాదా, ఆమె ఇంతవరకు చేసిన ప్రిడిక్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రిడిక్షన్లు కరెక్ట్ అయ్యాయా లేదా అనేది మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ నేను మీకు ముందే చెప్పాను కదా, ఆమె బల్గేరియాకు చెందిన యువతి, ఆమెకి రెండు కళ్ళు పోయినాయి ఆడుకునేటప్పుడు. సో దాని తర్వాత ఆమె చిన్నగా జ్యోతిష్యం చెప్పడం జరిగింది. ఓకే, ఈడి వరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దాని తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయాలు ఏవైతే ఉన్నాయో, ఆమె చేసిన షాకింగ్ ప్రిడిక్షన్స్ ఏంటివి, సునామీ అంటే ఏంది, సునామీలో ఎన్ని రకాల టైప్స్ ఉంటాయి, అండ్ ఇప్పుడు రష్యాలో జరిగిన రష్యా జపాన్లో జరుగుతున్న సునామీ ఏదైతే ఉందో దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతవరకు మోస్ట్ డేంజరస్ సునామీ ఏదొచ్చింది రెండు వేల నాలుగు మీకు గుర్తే ఉంటుంది కదా, హిందూ మహాసముద్రం ఇండోనేషియాలో ఏదైతే సునామీ వచ్చిందో అది nine point one to nine point three magnitude తీవ్రత ఏదైతే ఉందో అంత తీవ్రతతో వచ్చింది. అండ్ దాని తర్వాత రెండు వేల పదకొండులో జపాన్లో కూడా పసిఫిక్ మహాసముద్రంలో జపాన్ తీర ప్రాంతాలలో ఈ సునామీ అనేది రావడం జరిగింది. అప్పుడు తొమ్మిది నుంచి తొమ్మిది పాయింట్ ఒకటి వరకు దాని తీవ్రత మనం చూసాము. అసలుకు ఇది ఏ విధంగా వస్తుంది, సునామీ అంటే ఏంది, దానికి సంబంధించిన టైప్స్, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ మనం మాట్లాడుకుందాము ఆమె చేసిన షాకింగ్ ప్రిడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్ అయ్యాయా లేదా అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈమె చెప్పింది అమెరికాలో ద్వీపకల్పం ఏదైతే ఉంటుందో అది పక్షులపై దాడి జరుగుతుందని చెప్పింది. అన్ దానికి సంబంధించి సేమ్ సీక్వెన్సే రెండు వేల పదకొండవ సంవత్సరం తొమ్మిది పదకొండు ఏదైతే ఉందో అప్పుడు అమెరికాలో అదేవిధంగా ప్లేన్ క్రాష్ మీకు తెలిసిందే కదా, అది ఎగ్జాక్ట్గా కరెక్ట్ అయింది. దాని తర్వాత రెండు వేల నాలుగులో భారీ నీటి తుఫాన్ వస్తుందని ఆమె చెప్పింది. అది ఇండియన్ ఇండోనేషియాలో జరిగిన సునామీ ఏదైతే ఉందో భారీ సునామీ అది రావడం మనం చూసాము. రెండు వేల ఇరవై మూడులో యుద్ధం జరుగుతుందని ఆమె చెప్పడం జరిగింది. రష్యాలో యుద్ధం జరిగింది, రష్యా యుక్రెయిన్ మీద దాడి జరిగింది. రెండు వేల నలభై మూడులో అంటే ఫ్యూచర్లో ఇంకా రాలేదు, ఖిలాఫత్ ఏర్పడుతుందని ఆమె చెప్పడం జరిగింది. మూడు వేల ఐదవ సంవత్సరంలో కూడా మంగళ గ్రహ యుద్ధం జరుగుతుందని ఆమె చెప్పడం జరిగింది. అసలుకు ఆమె చెప్పినట్టు చెప్పినట్టు ఇంతవరకు జరిగినాయి, ఇది ప్రూఫ్. ఆమె చెప్పినటివి ఇప్పటి వరకు ఆమె ఏదైతే చెప్పిందో అవి మాత్రం జరిగాయి. ఇప్పుడు రెండు వేల నలభై మూడులో చెప్పే ఆమె ఏదైతే చెప్పిందో అది జరుగుతుందా, మూడు వేల ఐదవ సంవత్సరంలో ఆమె చెప్పేవి జరుగుతుందా అంటే మనం వేచి చూడాలి. ఆమె పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో పుట్టింది, పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో పుట్టింది. ఒకవేళ ఆమె చెప్పినట్టు జరిగినా జరగకపోయినా ఆమెను మనం ఏం బ్లేమ్ చేయం కానీ బట్ ఇది ఇప్పటి వరకు ఆమె చెప్పినటువన్నీ నిజమయ్యాయి. అసలుకు సునామీ అంటే ఏంది? ఇప్పుడు సునామీ గురించి మనం మాట్లాడుకుందాం. సునామీ అంటే ఏంటంటే ఒక పెద్ద అల, ఒక సముద్రంలో నుంచి సముద్రంలో ఏదైనా అగ్నిపర్వతం ద్వారా కానీ, సముద్రంలో భూకంపం లేకుంటే సముద్రంలో ఏదైనా పలకలు పేలిపోవడం వల్ల కానీ వచ్చే ఒక పెద్ద అలనే సునామీ అంటారు. ఈ సునామీలో టైప్స్ ఉంటాయి. ఆ సునామీ టైప్స్ గురించి కూడా మనము మాట్లాడుకుందాము. ఈ సునామీలో లోకల్ సునామీ అనేది ఒకటి ఉంటుంది, రీజనల్ సునామీ అనేది ఇంకొకటి ఉంటుంది, డిస్టెన్స్ సునామీ అనేది ఉంటుంది, సబ్మెరైన్ సునామీ అనేది ఉంటుంది. అంటే ఇవి లోకల్ సునామీ అంటే చిన్నగా అంటే జీరో నుంచి వంద కిలోమీటర్ల వరకు వచ్చేది, రీజనల్ అంటే వంద నుంచి వెయ్యి కిలోమీటర్లు, దాని తర్వాత డిస్టెన్స్ అంటే వెయ్యి కంటే ఎక్కువ దూరం అయ్యేది, సబ్మెరైన్ ల్యాండ్ స్లైడ్ అంటే సముద్రపు అడుగు భాగాన భూమి జారడం వల్ల వచ్చే సునామీ. ఓకే, ఈ విధంగా జరుగుతుంది ఈ టైప్స్. I hope మీకు అర్థమవుతుందని అనుకున్నాను. అర్థమైతే ప్లీజ్ మీరు నా వీడియోని లైక్ చేయండి, Subscribe చేసుకోకపోతే Subscribe చేయండి. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకుందాము The most dangerous tsunami ఎప్పుడు జరిగింది అండ్ అది జరిగిన తర్వాత జరిగిన నష్టం ఏంది అనే దాని గురించి మనము మాట్లాడుకుందాము. మోస్ట్ డేంజరస్ సునామీ రెండు వేల నాలుగులో జరిగింది, డిసెంబర్ ఇరవై ఆరో తేదీ. అందరూ బాక్సింగ్ డే అంటారు. బాక్సింగ్ డే అంటే గిఫ్ట్లు, క్రిస్మస్ అయిపోయిన తర్వాత ఒకరు ఇంకొకరికి గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, దాన్ని బాక్సింగ్ డే అంటారు. ఆ రోజు ఇండోనేషియా ఏదైతే ఉందో ఇండోనేషియా బద్దలైపోయింది. ఆ సునామీ రావడం, దానివల్ల ఇండియా కూడా అఫెక్ట్ అయింది. అండ్ చాలా చాలా దేశాలు చాలా దేశాలు పద్నాలుగు దేశాలు దాంట్లో అఫెక్ట్ అయినాయి. రెండు లక్షల ముప్పై వేల మంది దాంట్లో ప్రాణాలు కోల్పోయారు. ఎంతోమంది ఆస్తి నష్టం జరిగింది, ఎంతోమందికి ఆస్తి నష్టం జరిగింది అండ్ ఎంతోమందికి ప్రాణ నష్టం కూడా జరిగింది. పద్నాలుగు దేశాలు దీంట్లో సివియర్గా డ్యామేజ్ కావడం జరిగింది. దీంట్లో nine point one to nine point three magnitude ఏదైతే ఉందో అంత వచ్చింది. దాని తర్వాత జపాన్లో నైన్ టు ఆల్రెడీ నేను చెప్పాను కదా నైన్ పాయింట్ వన్ వరకు తీవ్రత వచ్చింది. దీన్ని రెక్టల్ స్కేల్ ఏదైతే ఉందో దానితో కొలుస్తారు. అసలుకు అంటే ఏ విధంగా కొలుస్తారు రెక్టర్ స్కేల్ అంటే ఏందనే దాని గురించి నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఈ స్కేల్ ఏం చేస్తుంది అంటే తీవ్రతను, సునామీ యొక్క తీవ్రతను అంచనా వేస్తుంది. బేస్డ్ ఆన్ అల వచ్చింది, ఎంత దూరం అల పోయింది, ఎంత ఫోర్స్తో పోయింది అనే దాని గురించి అండ్ దానివల్ల జరిగిన నష్టం గురించి ఇది చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఈ స్కేలు నాలుగు భాగాలుగా వచ్చిన తీవ్రతను లెక్క చేయడం లెక్కించడం జరుగుతుంది. అందులో ఫస్ట్ది తీవ్రత, రెండోది ఏ లెవెల్ వరకు వచ్చింది, దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎంత, దాని తర్వాత ఏదన్నా రిస్క్ ఉందా లేదా అనే దాని గురించి మాట్లాడతారు. ఇది ఒకటి నుంచి పది వరకు ఉంటుంది. ఒకటి నుంచి మూడు వరకు ఉండేది ఏదైతే ఉందో లెవెల్, అది వెరీ లో లెవెల్, దానివల్ల ఎవరికి అపాయం ఏం జరగదు, దాంట్లో రిస్కే ఉండదు. అట్లానే మూడు నుంచి ఐదు ఉంటుంది, ఐదు నుంచి ఏడు ఉంటుంది, ఎనిమిది నుంచి తొమ్మిది ఉంటుంది, తొమ్మిది నుంచి పది ఉంటుంది. ఎనిమిది నుంచి తొమ్మిది వచ్చేది ఏదైతే ఉందో ఆ లెవెల్ చాలా పెద్ద లెవెల్. ఇప్పుడు ఏదైతే వచ్చిందో ఆ రష్యాలో మీరు చూస్తున్నారు కదా, ఎయిట్ పాయింట్ ఎయిట్ లెవెల్ అంటే నిజంగా చాలా పెద్ద సునామీ వచ్చింది. సో దాని గురించి కూడా మాట్లాడదాం. అక్కడ కూడా ఎంతోమంది కోస్టల్కు సంబంధించిన వాళ్ళు, అంటే సముద్ర భాగాలకు దగ్గర ఉండే వాళ్ళు, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కోల్పోవడం జరిగింది. చాలామందికి ప్రాణాలు పోయాయి, చాలామందికి ఆస్తి నష్టం జరిగింది. సో ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని దేశాలకు ఇది పాకే ఛాన్సెస్ ఉన్నాయనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఇది ఎక్స్ట్రీమ్ ఎయిట్ టు నైన్ అంటే చాలా ఎక్స్ట్రీము, ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఇది ఉంటుంది. తొమ్మిది అంటే చెప్పా కదా, తొమ్మిది ఆల్రెడీ రెండు సార్లు మాత్రమే జరిగింది, రెండు వేల నాలుగులో ఒకసారి జరిగింది. తొమ్మిది తీవ్రత, ఈ రెక్టర్ స్కేల్ ఏదైతే ఉందో తొమ్మిది చూపిస్తుందంటే మొత్తం చాలా దేశాలే నష్టం కావడం జరుగుతుంది. ఇది గ్లోబల్ వైడ్, అంటే ఎన్ని దేశాలు అయితే ఆ సముద్రానికి ఆనుకొని ఉంటాయో అండ్ సముద్రానికి కలిసి ఉంటాయో అవన్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి దగ్గరున్న వారు వాళ్ళ ప్రాణాలు కోల్పోయే ఛాన్సులు ఉంటాయి. అందుకే ఎప్పుడైనా సునామీ వచ్చినప్పుడు జనాలు ఏం చేస్తారంటే ఎత్తైన కొండలు ఏవైతే ఉంటాయో ఆ కొండలలో పోయి, ఆ కొండల పైకి పోయి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు వాళ్ళు భద్రం చేసుకుంటారు. అక్కడ వాళ్ళు ఉండి వాళ్ళ ప్రాణాలని సేవ్ చేసుకుంటారు. అండ్ ఇప్పుడు అంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఒకవేళ సునామీ ఏదన్నా సూచనలు కనిపిస్తుంటే సో సైరన్స్ రావడం, లేకుంటే మెసేజ్లు రావడం, ఫోన్లు రావడం ఇవన్నీ కామన్ అయినాయి. అంటే ముందే ఇన్ఫర్మేషన్ని మనకి వాళ్ళు తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు మనం ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి, అంటే సముద్రపు లైక్ కోస్టల్ ఏరియాలో ఉంటారు కదా వాళ్ళు, ఆ ప్లే ఆ ప్లేసుల నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంతవరకు మీకు అర్థమైందని అనుకున్నాను. సో రష్యాకు సంబంధించిన ఏదైతే సునామీ ఉందో అది ఎయిట్ పాయింట్ ఎయిట్ తీవ్రతకు సంబంధించిన సునామీ. చాలా పెద్ద అలలు వచ్చినాయి. పెద్ద అలలు వచ్చినాయి అంటే అర్థం చేసుకోండి ఎక్కువ తీవ్రత ఉంది. చిన్న అలలు వచ్చినాయి, మీడియం అలలు వచ్చినాయి అంటే తక్కువ తక్కువ దానికి సంబంధించిన తీవ్రత ఉందని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు రష్యాలో వచ్చినది చాలా, రష్యా జపాన్ రెండు నిజంగా ఇప్పటి వరకు చాలా డ్యామేజ్ అయ్యాయి. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఓకే, అండ్ దీని గురించి పూర్తిగా వేరే వీడియో నేను చేశాను, రష్యాకు సంబంధించి, జపాన్కు సంబంధించి. అండ్ దీనికి సంబంధించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అండ్ ఏ విధంగా మనము సేఫ్గా ఉండాలనేది కూడా మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. సముద్ర ప్రాంతాలలో ఎక్కువ నివసించే వాళ్ళకు వాతావరణ హెచ్చరికలు, అంటే వాతావరణ శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెచ్చరించడం జరుగుతుంది. వాళ్ళు హెచ్చరించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. భూకంపం వచ్చిన వెంటనే సముద్ర తీరం ఏదైతే ఉంటుందో, భూకంపం అంటే భూమి కదలడం, అది అది బిల్డింగ్లు ఉంటాయా, కార్లు ఉంటారా, లేకుంటే భూమి మీద ఉంటారా, ఎక్కడున్నా అది కదులుతుంది. కాబట్టి ఆ పర్టికులర్ కదిలిన టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో మాత్రం మీరు ఆ ప్లేస్ను వదిలిపెట్టి వేరే ప్లేస్కు ఇమీడియట్గా పోవాల్సి వస్తుంది. సో వార్నింగ్ సైన్స్ లేదా మెసేజ్లు చెప్పాను కదా, వార్నింగ్ సైన్స్ ఏదైతే సౌండ్లు వస్తాయో వార్నింగ్ సౌండ్లు అవి విన్నారంటే మీరు ఇమీడియట్గా దానికి సంబంధించిన డ్రిల్స్ కూడా చేస్తుంటారు. డ్రిల్స్ చేస్తారు అంటే డైరెక్ట్గా మీకు ఇప్పుడు వార్నింగ్ ఏదైనా సౌండ్ వస్తుందంటే ఏదో లే సౌండ్ వస్తుందని అనుకుంటారు, తెలియదు. కానీ దానికి సంబంధించిన పూర్తి అవగాహన ఆ పర్టికులర్ దేశానికి సంబంధించిన నాయకులు జనాలకు అవగాహన కల్పిస్తారు, డ్రిల్స్ చేస్తారు. ఓకే, ఈ విధంగా ఇట్లా వస్తే మీరు ఈ ప్రాంతానికి వెళ్ళాలి అండ్ ఈ విధమైన మీకు మెసేజ్లు అందజేయబడతాయి, ఈ విధంగా మీకు కాల్స్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయబడుతుందని అక్కడున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు తెలియజేసినప్పుడు ఇమీడియట్గా మీరు ఏం చేయాలి, యా దాని గురించి మంచిగా ప్రాక్టీస్ చేయాలి. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది విని అటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఇప్పుడు సడన్గా నిన్న రష్యాలో జరిగినది ఏదైతే ఉందో అది అది మార్నింగ్ టైంలో జరిగింది కాబట్టి ఇమీడియట్గా సి అంతవరకు వాళ్ళు వినింటారు. ఓకే, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నేర్పించిన మీన్స్ డ్రిల్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు నేర్చుకొని ఉంటారు. కాబట్టి ఇమీడియట్గా అది వచ్చిన వెంటనే చాలామంది ఎత్తైన ప్లేస్లకు పోవడం జరిగి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు రక్షించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైనా ఎమర్జెన్సీ కిట్స్ దగ్గరగా ఉంచుకోవాలి, ఫుడ్ ఆల్వేస్ దగ్గర ఉంచుకోవాలి, మెడిసిన్ ఎవరైతే బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఉంటారో, లేకుంటే ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్, అదే ఇప్పుడు నేను చెప్పా కదా బీపీ షుగర్ ఏదైతే ఉంటాయో వాళ్ళు మాత్రం వాళ్ళ మెడిసిన్లు అంటే అది ఎన్ని రోజులు ఉంటుందో, దాని తీవ్రత ఎన్ని రోజులు ఉంటుందో, దాని ప్రభావం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి వీళ్ళకు మెడిసిన్ కానీ ఫుడ్ కానీ మ్యాండేటరీ ఉంటుంది కాబట్టి వాళ్ళన్నీ రెడీగా చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం కంక్లూజను. ఈ వంగ బాబాగా ఎవరైతే ఉన్నారో ఈమె బల్గే బల్గేరియాకు చెందిన ఈమె ఈమె చెప్పినట్టు చెప్పినట్టు జరుగుతున్నాయి. నిజంగా చాలా మందికి అసలుకు ఆమె అందురాలు, ఆమె చెప్పే జ్యోతిష్యం ఎంత పర్ఫెక్ట్గా జరుగుతుంది. అది కూడా ఆమె ఒక దేశం గురించి ఎప్పుడో రెండు వేల నలభై మూడు, ఎప్పుడో రెండు వేల ఇరవై ఐదు అండ్ ఎప్పుడో మూడు వేల ఐదో సంవత్సరం, ఆమె చనిపోయింది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం. దీని మీద కొంచెం అయినా ఆమె చెప్పడం జరిగింది, చెప్పినట్టు చెప్పినట్టే జరుగుతున్నాయి. నిజంగా మీకేమనిపిస్తుంది ఈమె గురించి? జస్ట్ మీ అభిప్రాయంలో ఒక కామెంట్ని తెలియజేయండి. అండ్ దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం కంక్లూజన్. అంటే దీని గురించి మనం ఏం నేర్చుకున్నాం, అసలు వంగ బాబా గారు ఎవరు, ఆమె చెప్పినట్టు ఎంత నిజమయ్యాయి, ఆమె చెప్పినట్టు చెప్పినట్టు జరిగాయా, సునామీ సునామీ టైప్స్, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. వంగ బాబా చేసిన భవిష్యత్తు ఏదైతే జరుగుతాయంటే అది మనం వెయిట్ చేయాలి, అవి జరుగుతాయా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. బట్ ప్రకృతి విపత్తులు ఈమె ఈమె ఎక్కువ చెప్పింది మాత్రం ప్రకృతికి సంబంధించిన విపత్తుల గురించి చెప్పింది, అవైతే జరుగుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియని విషయాలు కొన్ని నేను మీకు తెలియ చెప్పినానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నేను మీకు తెలియని విషయాలు నేను చెప్పినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు పదివేల లైకులు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అనిపిస్తుంది రష్యా జపాన్కు సంబంధించిన భూకంప సారీ సునామీ ఏదైతే ఉందో దాని గురించి ఒకవేళ నేను మాట్లాడాలంటే ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నేను స్పెషల్గా దానికి సంబంధించిన ఒక వీడియో చేశాను. Thank you thank you very much. ఇంతవరకు నన్ను ఈ విధంగా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you. And మర్చిపోకుండా వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.